ఇటీవల చూసుకున్నట్లయితే అహ్మదాబాద్ నుండి లండన్ వెళ్తున్న ఫ్లైట్ ఏదైతే ఉందో అదొక ఎంబీబీఎస్ కాలేజ్ హాస్టల్ దగ్గర పడి కుప్పకూలిపోయింది. ఈ ప్రమాదంలో రెండు వందల నలభై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు. ఇది చాలా బాధాకరమైన సంఘటన. అందులో దగ్గర దగ్గరగా నూట అరవై తొమ్మిది మంది భారతీయులే ఉన్నారు. ఇంకా మిగతా కొంతమంది బ్రిటిష్ దేశానికి సంబంధించిన వారు, ఇంకొంతమంది పోర్చుగీస్ వారు, ఒక కెనడియన్ కూడా ఉన్నారని ఆ డేటాలో వచ్చింది. ఇందులో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ కూడా ఉన్నారు. ఆయన కూడా ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. నిజంగా ఇది ఇంత దారుణమైన ప్రమాదం జరగడం అనేది ఇదే మొదటిసారి. అంటే ఆహ్, విమాన ప్రమాదాలు గతంలో చాలా సార్లు జరిగాయి. కాకపోతే ఇలాంటి దారుణమైన ఘటన జరగడం అనేది ఇదే మొదటిసారి. ఆ ఫ్లైట్లో నిజంగా ఎంతోమంది ఆహ్, కొంతమందికి ఫ్యామిలీస్ ఉన్నాయి. ఫ్యామిలీతో సహా చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. రాజస్థాన్‌కి చెందిన ఖుష్బు అనే ఆవిడ, ఆవిడకి కొత్తగా పెళ్ళయింది. ఆవిడ భర్త లండన్‌లో ఉన్నారు. లండన్‌లో పై చదువులు చదువుకుంటున్నారు. ఆయన్ని కలవడానికని ఖుష్బు ఆవిడ వెళ్ళారనమాట. ఆ ఫ్లైట్‌లో ప్రయాణించారు. చివరికి ఆయన్ని కలవకుండానే ఆవిడ చనిపోయారు. కొత్తగా పెళ్ళయింది. భర్తని కలవడానికని లండన్‌కి వెళ్తున్నారు. కానీ ఆ ప్రమాదంలో ఆవిడ ప్రాణాన్ని కోల్పోయారు. ఈ ఇన్సిడెంట్ తర్వాత ఆకాష్ అనే వ్యక్తి తన ఎక్స్‌లో పోస్ట్ చేసింది ఏదైతే ఉందో అది ఇప్పుడు చాలా వైరల్‌గా మారుతుంది.
Is not working. Leave in-flight entertainment.
Cabin crew to landing stations.
అదేంటంటే ఆకాష్ గతంలో కూడా అతను బోయింగ్ ఫ్లైట్‌లో ప్రయాణం చేస్తున్నప్పుడు అందులో ఇంటీరియర్‌గా కూడా చాలా సమస్యల్ని అతను ఆహ్, వీడియో రూపంలో రికార్డ్ చేసి ఎక్స్‌లో పోస్ట్ చేశాడు. ఏంటంటే అక్కడ కనిపిస్తున్న ఆ ఎంటర్‌టైన్‌మెంట్ సిస్టమ్ ఏదైతే ఉందో అది పనిచేయట్లేదు. చివరికి ఏసీ కూడా పనిచేయట్లేదు అని ఆహ్, చాలా ఇది చాలా దారుణం అని చెప్పుకొచ్చాడు ఆహ్, అతని వీడియోస్‌లో. అది నిజంగా చూసినప్పుడు అంటే ఇంటీరియర్‌గా కూడా ఇన్ని సమస్యలు ఉన్నాయా అని అనిపిస్తుంది. అంటే ఆ వీడియో చూసినప్పుడు మనం నిజంగా ఇంటీరియర్‌గా ఇన్ని సమస్యలు ఉన్నాయేంటి అని మనకు అనిపిస్తది. దాని తర్వాత ఇది ఇండియన్ ఎయిర్‌లైన్స్ వాళ్ళు కూడా చనిపోయిన వాళ్ళందరికీ కోటి రూపాయలు నష్టపరిహారం ప్రకటించారు. అలాగే ఆ కాలేజ్‌లో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చాలా కొంతమంది ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళకు కూడా నష్టపరిహారం ప్రకటించారు. ఇంకా ఆ కాలేజ్‌ని కూడా కడతామని హామీ అయితే ఇచ్చారు. అది ఏవైతే నష్టం జరిగిపోయిందో ఆ కాలేజ్‌ని కూడా కడతామని హామీ ఇచ్చారు. ఆ తర్వాత మన ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఆయన నిజంగా అంటే అసలు ఇంత ప్రయాణికులు ఎవరు, కాలేజ్ స్టూడెంట్స్ ఎవరు అది గుర్తుపట్టలేని స్థితిలో మొత్తం బాడీ అంతా కాలిపోయింది. అయితే ఆ- ఆయన డిఎన్ఏ టెస్ట్ చేపించి ఈ బాడీలు ఎవరో కనుక్కోవాలని ఆయన ఆదేశాలు కూడా జారీ చేశారు. సరే, ఆహ్, జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయింది.
మరి ఇదే మొదటిసారా బోయింగ్ ఫ్లైట్స్ వల్ల ఇదే మొదటిసారి ఈ ప్రమాదం జరిగిందా అంటే కాదు. గతంలో కూడా ఎన్నోసార్లు కొన్ని సంవత్సరాల నుంచి బోయింగ్ ఫ్లైట్స్ వల్ల ఎన్నో ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. కాకపోతే ఇంత పెద్ద ప్రమాదం జరగడం అనేది ఇదే మొదటిసారి. మనం రెండు వేల పద్నాలుగులో చూసుకుంటే అంటే అప్పటి నుంచి స్టార్ట్ అయిందనమాట. ఇలా ప్రమాదాలు జరగడం అనేది అప్పటి నుంచి స్టార్ట్ అయింది. మనం రెండు వేల పద్నాలుగులో చూసుకుంటే కౌలాలంపర్ అంటే మలేషియా రాజధాని కౌలాలంపర్ నుంచి బీజింగ్కి వెళ్తున్నప్పుడు బోయింగ్ ట్రిపుల్ సెవెన్ ఫ్లైట్ ఏదైతే ఉందో అది అక్కడికక్కడ కుప్పకూలిపోయింది. అంటే ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిన కొద్దిసేపటికే అక్కడికక్కడ కుప్పకూలిపోయింది. అప్పుడు కూడా దగ్గర దగ్గరగా రెండు వందల మందికి పైగా జనాలు కనిపించకుండా పోయారు. అసలు నిజంగా బాడీలు కూడా దొరకలేదు అప్పుడు. ఆ తర్వాత కూడా సరిగ్గా జూలై పదిహేడున అనుకుంటా అనుకుంటా కాదు అదే జూలై పదిహేడునే అప్పుడు కూడా ఇంతే, ఆమ్స్టర్డామ్ నుండి కౌలాలంపర్ వెళ్తున్న ఫ్లైట్ ఏదైతే ఉందో అప్పుడు ఆ రష్యాకి ఉక్రెయిన్కి మధ్య యుద్ధం జరుగుతుంది ఆ సమయంలో. ఇంకా యుద్ధం సమయంలో ఏంటంటే ఇంకా ఆ ఫ్లైట్ ఏదైతే ఉందో అది తూర్పు ఉక్రెయిన్ దగ్గర కుప్పకూలిపోయింది. సరే, ఇప్పుడు ఆ యుద్ధం కారణంగా ఇలా జరిగింది, దానికి వాళ్ళైనా ఏం చేయగలరు అని మనం అనుకుంటే అనుకోవచ్చు. సరే, ఇంకా అది అక్కడతో వదిలేద్దాం. మళ్ళీ తర్వాత అదే రిపీట్ అయింది. రెండు వేల పద్దెనిమిదిలో రిపీట్ అయింది, రెండు వేల ఇరవైలో రిపీట్ అయింది, రెండు వేల ఇరవై నాలుగులో రిపీట్ అయింది, రెండు వేల ఇరవై ఐదులో కూడా రిపీట్ అయింది. రెండు వేల ఇరవై ఐదులో ఇది రెండోసారి ఈ ప్రమాదం జరగడం. ఈ ఈ ప్రమాదం రెండు వేల పద్దెనిమిదిలో ఈ ప్రమాదం జరిగినప్పుడు చాలా మంది వందల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయారు. రెండు వేల పద్దెనిమిదిలో కానీ, రెండు వేల ఇరవైలో కానీ, రెండు వేల ఇరవై ఐదులో కానీ. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదులో జరిగింది ఏంటంటే ఫస్ట్ టైం జరిగింది మాత్రం అది యుఎస్లో జరిగింది. అది అప్పుడు అంత పెద్ద న్యూస్ అవ్వలేదు. బట్ ఈ అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తున్న ఫ్లైట్ ఘోర ప్రమాదం జరగడంతో ఇది చాలా పెద్ద న్యూస్ అయింది. ఎందుకంటే అక్కడ నిజంగా రెండు వందల నలభై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు. రెండో రెండు వందల నలభై ఒక్క మంది ప్రాణాలు కోల్పోవడం అనేది అది సాధారణ విషయం కానే కాదు. ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు కాబట్టి ఇది న్యూస్కి ఎక్కింది. కాకపోతే గతంలో కూడా ఇలా చాలా జరిగినాయి. అయితే ఇప్పుడు ఈ బోయింగ్ ఫ్లైట్స్ ఇలా ఉండడానికి గల కారణాలు ఏంటంటే ఇంటీరియర్గా కానీ ఎక్స్టీరియర్గా కానీ చాలా కారణాలు ఉన్నాయి. అంటే మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ అయితే విపరీతంగా ఉన్నాయి. అక్కడ పనిచేసే ఎంప్లాయీస్కే తెలిసింది ఇది. చాలా మంది బయట పెడదాం అనుకున్నారు, కానీ ఎప్పటికప్పుడు ఆ సంస్థ వాళ్ళ నోరు నొక్కేసింది అనమాట. అలా బయట పెడదాం అనుకుని ఎంతో మంది ప్రాణాలు కూడా కోల్పోయారు. అలా ఎంతో మంది అక్కడ పనిచేసే వాళ్ళకే తెలిసింది నిజంగా ఈ ఫ్లైట్స్ లో ఏదో తప్పు జరుగుతుంది. కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ ఎలా అంటే ఇది ఇంప్రాపర్ ఫిట్టింగ్స్ కానీ, మిస్సింగ్ బోల్ట్స్ కానీ, చాలా కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అనేది ఆ ఫ్లైట్స్లో జరుగుతుంది. యాక్చువల్లీ ఇండియన్ ఎయిర్లైన్సే కాదు, మొత్తం ఈ ఏషియా కాంటినెంట్లో కూడా చాలా ఎయిర్లైన్స్ వాళ్ళు ఈ బోయింగ్ ఫ్లైట్స్నే తీసుకుంటున్నారనమాట. మన ఇండియన్ ఎయిర్లైన్స్లో అయితే వేలల్లో ఉన్నాయి ఈ బోయింగ్ ఫ్లైట్లు, మళ్ళీ వందల్లో కూడా ఆర్డర్లు ఉన్నాయి. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, అంటే ఇండియన్ ఎయిర్లైన్స్లో పక్కాగా ఈ బోయింగ్ ఫ్లైట్సే ఉన్నాయి ఎక్కువగా. యాక్చువల్లీ ఇంకా ఇన్వెస్టిగేషన్లో ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది. నిజంగా ఈ బోయింగ్ ఫ్లైట్ దీని వెనకాల అసలు నిజాలేంటో ఇంకా తెలియాల్సి ఉంది. ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతూనే ఉంది. దీని వెనకాల అసలు కథ ఏంటి ఇంకా జరుగుతూనే ఉంది. ఈ బోయింగ్ ఫ్లైట్స్ వాళ్ళు ఇప్పటికైనా వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ని కవర్ చేసుకుని మళ్ళీ రీస్టార్ట్ చేస్తే అది చాలా మంచిది. లేకపోతే ఇలాంటి ప్రమాదాలు ఇంకా ఫ్యూచర్లో జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది ఖచ్చితంగా చెప్పొచ్చు. నిజానికి రెండు వందల నలభై ఒక్క మంది అంటే అది సాధారణ విషయం కాదు. ఎంతో మంది ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. బోయింగ్ ఫ్లైట్స్ నిజంగా గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ సంస్థపై తగిన యాక్షన్ తీసుకుని నిజంగా వాళ్ళు వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ అంతా సరిచేసుకుని మళ్ళీ వీళ్ళు రీస్టార్ట్ చేస్తేనే కానీ జనాలు సేఫ్గా వెళ్ళగలరు. లేకపోతే ఇలాంటి ప్రమాదాలు ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ జరిగే అవకాశం ఉంది. అయితే దీనికి సంబంధించిన వివరాలు ఏంటంటే అధికారులు ఇంకా రీసెర్చ్ అంటే ఇంకా అధికారులు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు దీనికి సంబంధించిన విషయాలు. ఇంకా మనకు తెలియాల్సి ఉంది. అంటే ఇంకా తర్వాత తర్వాత బోయింగ్ ఫ్లైట్స్ గురించి అసలు నిజాలు ఏంటో మనకి ఇంకా తెలియాల్సి ఉంది.